అవతార్ మొదటి భాగం నేల మీద అయిపోయింది. అవతార్ 2 నీళ్లలో నడిపించేశారు. మరి అవతార్ 3 ఎలా ఉండబోతుంది? పార్ట్ 3ని జేమ్స్ కామెరూన్ ఎలా ప్లాన్ చేస్తున్నారు? ఈ కథల్ని ఇండియన్ మైథాలజీ చుట్టూ అల్లుకుంటున్నారా? పంచభూతాలే అవతార్కి పునాది కాబోతున్నాయా? ఈ ఫ్రాంచైజీలో మూడో భాగం నేపథ్యంపై జేమ్స్ కామెరూన్ ఎలాంటి క్లారిటీ ఇచ్చారో చూద్దాం.
పేరుకు హాలీవుడ్ సినిమా అయినా ఇండియాలోనూ రఫాడిస్తూ ఉంటాయి జేమ్స్ కామెరూన్ సినిమాలు. ఈయన చేసిన టైటానిక్, అవతార్ మన సినిమాల కంటే ఎక్కువగా వసూలు చేశాయి. అంతెందుకు, ఏడాదిన్నర కింద అవతార్ 2 కూడా ఇండియాలో దాదాపు 500 కోట్లకు పైగా గ్రాస్ వసూలు చేసింది. దీంతో కామెరూన్ సినిమాలపై అంచనాలు ఎప్పుడూ అలాగే ఉంటాయని మళ్లీ నిరూపించింది అవతార్ 2. జేమ్స్ కామెరూన్ కూడా తన సినిమాల నేపథ్యాన్ని ఇండియన్ మైథాలజీ నుండే తీసుకుంటున్నారు. మరీ ముఖ్యంగా పంచభూతాలే అవతార్ కథకు స్ఫూర్తి అనే విషయం అర్థమవుతోంది. ఎందుకంటే మొదటి భాగాన్ని నేల మీద ప్లాన్ చేశారు జేమ్స్. అవతార్ 2 అంతా నీళ్లల్లో ఉంటుంది. అందుకే title Avatar way of water అని పెట్టారు జేమ్స్ కామెరూన్. మూడో భాగం నిప్పు నేపథ్యంలో ఉండబోతోంది. తాజాగా అవతార్ 3 అనౌన్స్మెంట్ వచ్చేసింది. అందులో భాగంగా పార్ట్ 3కి ఫైర్ అండ్ యాష్ అనే టైటిల్ ని పెట్టారు. ఒమక్టయా, మెట్కైనా అనే రెండు కొత్త తెగలను పరిచయం చేయబోతున్నట్టుగా తెలిపారు ఈ దర్శక దిగ్గజం. పాండారోలోనే ఇదొక విభిన్నమైన ప్రదేశం అంటూ క్లారిటీ ఇచ్చారు. మొత్తానికి నేల, నీరు, నిప్పు అయ్యాయి. ఇక ఆకాశం, వాయువు మాత్రమే మిగిలాయి.